చాలా హీనాతిహీనమైన ఈ సంఘటన చాలా దురదృష్టం.
కొద్దిగా మైక్స్ కిందకి పెట్టు. కొద్దిగా.
ఇంతవరకు కూడా అధికారులు రాలేకపోవడం, విజిట్ చేయకపోవడం చాలా సిగ్గుచేటు. సంబంధిత జిల్లా ఎస్పీ రావాలి, సంబంధిత కలెక్టర్ గారు రావాలి. కానీ ఇంతవరకు ఇంకా ఈ భారతదేశ చరిత్రలో ఇది ఇంకా మరవలేని ఘటన ఇది. తప్పనిసరిగా మీ అందరం కూడా ఈ యొక్క కుటుంబానికి అండగా ఉంటాం. ఎందుకంటే దళితుల మీద ఇంకా దట్టు మాల కులానికి చెందిన అబ్బాయి మీద దాడి జరగడం హీనాతిహీనమైన చర్య. వారు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ ఆర్థికంగా అన్ని తప్పనిసరిగా దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్లి ఈ విషయాన్ని వారి ముందట పెట్టడం, ఎందుకంటే హోంశాఖ మాత్రులుగా వారే ఉన్నారు. తప్పనిసరిగా ఇలాంటి జిల్లాలో ఇలాంటి ఈ సమాజంలో చదువుకొని అంబేద్కర్ అంటే అందరికీ దేవుడు. అన్ని కులాలకు మతాలకు అందరికీ ఆయన ఇచ్చిన హక్కుల ప్రకారమే జీవిస్తున్నాం తప్ప ఎవరి దగ్గర దోసుకొని ఎవరిని దోసుకొని తినట్లేదు మేము. కాబట్టి దీనిపైన న్యాయపరమైన పోరాటం అన్నగారైన వివేకానందతో కలిసి తప్పనిసరిగా మేము ఈ యొక్క సమస్యను మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి నిందితులను కఠినంగా శిక్షించే విధంగా అందరం కూడా ఇక్కడ ఉన్న లోకల్ యువతతోని వారి సాయంతో తీసుకొని ఎవరైతే ఈ దుర్మార్గపు చర్య తీసుకున్నారో వారిపైన తప్పనిసరిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో సాక్ష్యాధారాలతో ఎవిడెన్స్ ప్రూఫ్తో తీసుకొని పోయి తప్పనిసరిగా వారిపైన శిక్ష పడే విధంగా మేము కొట్లాడుతాం అంతిమం వరకు. అలాగే ఈ యొక్క ఫ్యామిలీకు చివరి వరకు కూడా అండగా ఉంటాం. వారికి న్యాయం జరిగే వరకు కూడా మేము అందరం కూడా ఒక టీం వర్క్ చేస్తాం. ఈ టీం వర్క్తోని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి వారికి ఈ కుటుంబానికి సరైన న్యాయం జరిగేటట్టు ఉద్యోగం, అలాగే ఆర్థిక సాయం అన్ని విధాలా వచ్చే విధంగా చివరి వరకు మేము అండగా ఉంటామని మీడియా ద్వారా తెలుపుతున్నాము. Thank you.